హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మీతో డిస్కస్ చేయబోయే టాపిక్ అభ్యర్థులకు పిచ్చెక్కించే పాలిటీ. ఏంటి సార్ అభ్యర్థులకు పిచ్చెక్కించే పాలిటీ ఏంటి అంటారా? ఎస్, కొత్తగా కాంపిటేటివ్ ఎగ్జామ్కి ప్రిపేర్ అయ్యే అభ్యర్థులు ఇంతకుముందు సరైన గైడ్లైన్స్ లేక కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసి ఫెయిల్యూర్ అయిన అభ్యర్థులను ఒకసారి మనం గమనించినట్లయితే వాళ్ళకి పాలిటీ అంటానే ఆర్టికల్స్ గుర్తొస్తాయి, ఆర్టికల్స్ గుర్తొస్తానే ఫీజులు ఎగిరిపోతాయి. డ్యామ్ షూర్ అది ఫీజులు ఎగిరిపోతాయి. మూడు వందల తొంభై ఆర్టికల్స్ అంటే నేను మేజర్ ఆర్టికల్స్ మూ మూడు వందల తొంభై ప్లస్ అంటే మూడు వందల తొంభై పైన ఉన్నటువంటి ఆర్టికల్స్, మళ్ళా దాంట్లో క్లాజులు, సబ్ క్లాజులు, సో త్రీ నైంటీ ప్లస్ మళ్ళీ దాంట్లో క్లాజులు, సబ్ క్లాజులు, అన్ని ఆర్టికల్స్ని ఎలా గుర్తుపెట్టుకోవాలి? మా వల్ల సాధ్యం కాదు. ఇది ఆ ఇద్దరు అభ్యర్థులు, కొత్తగా ప్రిపేర్ అయ్యే వాళ్ళు, ఇంతకుముందు ఫెయిల్యూర్ అయిన వాళ్ళు. నేను అందుకే ఏమంటున్నానంటే కనుక ఈ యొక్క టాపిక్ అభ్యర్థులకు పిచ్చెక్కించే పాలిటీ. బట్ ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, ఏ సబ్జెక్ట్నైనా కానీ చదివేటటువంటి ప్యాటర్న్ మనకు తెలిసినప్పుడు చదివేటటువంటి ప్యాటర్న్ మనకు తెలిసినప్పుడు దాన్ని ఈజీగా చదవచ్చు. ఆ విధంగా ఏ సబ్జెక్ట్నైనా కానీ ఒక ప్యాటర్న్లో మనం చదివినప్పుడు ఖచ్చితంగా మనకు అది మైండ్కు ఎక్కుతుంది. కాబట్టి ఫ్రెండ్స్, ఈ కొత్తగా ప్రిపేర్ అయ్యే అభ్యర్థులు, ఇంతకుముందు కాంపిటేటివ్ ఫీల్డ్లో ఫెయిల్ అయిన అభ్యర్థులు, నా వీడియోలు చాలా యూజ్ఫుల్గా ఉంటాయి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే దాని పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నేను పెట్టే వీడియోస్ ఎప్పటికప్పుడు మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. సెకండ్ వన్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. దయచేసి ఫ్రెండ్స్, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయొద్దండి. మీరు స్కిప్ చేశారు అంటే కనుక మళ్ళీ మీరు టోటల్ కంటెంట్ మిస్ అయిపోతారు. నేను ఏం చెప్పాలనుకుంటున్నాను మీకు అనేటటువంటిది మిస్ఫేర్ అయిపోతుంది. కాబట్టి దయచేసి ఇరవై నిమిషాలు మాత్రమే, ఈ ట్వంటీ మినిట్స్ క్లియర్గా మీకు అర్థమయ్యే భాషలోనే చెప్తాను. పాలిటీని మీరు వేళ్ళ మీద చదువుతారు, వేళ్ళ మీద చదువుతారు. ఓకే, ఇక టాపిక్లోకి వెళ్తే ఎవ్రీ సబ్జెక్ట్, ఏ సబ్జెక్ట్ అయినా కానీ నాలుగు సెక్షన్లుగా డివైడ్ చేసుకోండి. అది పాలిటీ, హిస్టరీ, జియోగ్రఫీ, ఎకానమీ.
మనకు నాలుగు దిక్కులు, తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం. సో అదేవిధంగా సబ్జెక్ట్ని నాలుగు సెక్షన్స్గా డివైడ్ చేసుకోండి. ఈరోజు పాలిటీని ఎలా డివైడ్ చేసుకోవాలి, సాధారణ అభ్యర్థి ఏ విధంగా చదువుతాడు, తర్వాత ఎగ్జామినర్ పాయింట్ ఆఫ్ వ్యూలో చదివే అభ్యర్థి ఏ విధంగా చదువుతారు అని చూద్దాం. పాలిటీ గురించి ఒక సింపుల్ ఎక్స్ప్లెనేషన్. సాధారణ అభ్యర్థి మైండ్ సెట్కి ఎగ్జామినర్ పాయింట్ ఆఫ్ వ్యూలో చదివే మైండ్ సెట్కి తేడా చెప్తాను చూడండి. ఎప్పుడైనా కానీ అభ్యర్థి ఎగ్జామినర్ పాయింట్ ఆఫ్ వ్యూలో చదవాలి సబ్జెక్ట్ని, నీ పాయింట్ ఆఫ్ వ్యూలో చదవకూడదు, ఎగ్జామినర్ పాయింట్ ఆఫ్ వ్యూలో చదవాలి. రెండు వేల పంతొమ్మిదిలో మన గవర్నమెంట్ త్రీ సెవెంటీ ఆర్టికల్ని రద్దు చేసింది. సాధారణ అభ్యర్థి పాయింట్ ఆఫ్ వ్యూలో, ఎగ్జామినర్ పాయింట్ ఆఫ్ వ్యూలో చదివే అభ్యర్థికి తేడా చెప్తా చూడండి. త్రీ సెవెంటీ ఆర్టికల్స్ గురించి మనం చదివితే ఏమని చదువుతాం? Three seventy articles Jammu Kashmir యొక్క స్వయం ప్రతిపత్తిని గురించి తెలియజేస్తుంది. రెండు వేల పంతొమ్మిదిలో ఈ ఆర్టికల్ రద్దు చేయబడింది. సో దాని వలన జమ్మూ కాశ్మీర్ స్టేటు రెండు కేంద్రపాలిత ప్రాంతాలుగా, రెండు యూటీలుగా, యూనిట్ అండ్ టెరిటరీస్గా డివైడ్ కావడం జరిగింది. ఒకటి జమ్మూ కాశ్మీర్ అండ్ లడాక్. ఇంకొంచెం డెప్త్లోకి వెళ్తే మనకు భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత అనేక స్వదేశీ సంస్థానాలు ఉండేవి. అంటే రాజుల యొక్క ప్రత్యక్ష పాలనలో కొన్ని రాజ్యాలు అని చెప్పవచ్చు. స్వదేశీ సంస్థానాలు అంటే రాజుల యొక్క ప్రత్యక్ష పాలనలో ఉండేటటువంటి కొన్ని రాజ్యాలు అని చెప్పవచ్చు సింపుల్గా చెప్పాలంటే. వాటిలో కొన్ని పాకిస్తాన్లో విలీనమయ్యాయి, కొన్ని ఇండియాలో విలీనం కావడం జరిగింది. సో ఆ విధంగా మనకు విలీనం జరిగేటువంటి ప్రక్రియలో నేను డెప్త్కి వెళ్ళడం లేదు, సాధారణ అభ్యర్థి ఏ విధంగా చదువుతాడని. పంతొమ్మిది వందల నలభై ఏడు అక్టోబర్లో పంతొమ్మిది వందల నలభై ఏడు అక్టోబర్లో జమ్మూ కాశ్మీర్ విలీన ఒప్పందం ద్వారా భారతదేశంలో విలీనం కావడం జరిగింది. మళ్ళీ అది ఎట్లా విలీంది అవన్నీ నేను సాధారణ పాయింట్ అభ్యర్థి యొక్క పాయింట్ ఆఫ్ వ్యూలో చెప్తున్నా దీన్ని. పంతొమ్మిది వందల నలభై ఏడు అక్టోబర్లో విలీన ఒప్పందం ద్వారా భారతదేశంలో విలీనం కావడం జరిగింది. అప్పటి కాశ్మీర్ రాజు మహారాజా హరిసింగ్ ఇండియన్ గవర్నమెంట్ మధ్యన జరిగిన విలీన ఒప్పంద ప్రక్రియ, దాని ప్రకారం వచ్చినటువంటిది three seventy article. Three seventy article Jammu Kashmir యొక్క స్వయం ప్రతిపత్తిని గురించి తెలియజేస్తుంది. ఆ తర్వాత పంతొమ్మిది వందల యాభై నాలుగులో ప్రాథమిక హక్కుల్లో థర్టీ ఫైవ్ ఏని చేర్చడం జరిగింది. ఈ థర్టీ ఫైవ్ ఏ దేని గురించి చెబుతుందంటే కన్నా కాశ్మీర్కి, జమ్మూ కాశ్మీర్ ప్రజలకి ఆ జమ్మూ కాశ్మీర్ యొక్క ప్రభుత్వానికి ఉన్నటువంటి ప్రత్యేకమైన హక్కుల గురించి, అంటే ప్రాథమిక హక్కుల్లో వస్తుంది థర్టీ ఫైవ్ ఆర్టికల్ అనేది. సో థర్టీ ఫైవ్ ఏ ఏం తెలియజేస్తుంది? జమ్మూ కాశ్మీర్ ప్రజలు మరి అక్కడ ఉన్న ప్రభుత్వం యొక్క ప్రత్యేక హక్కుల గురించి, అధికారాల గురించి తెలియజేస్తుంది. So three seventy thirty five A చదివేసినాం, అమ్మయ్య దీని గురించి చెప్తుంది. సో దాన్ని రద్దు చేసింది అని మామూలుగా మనము అవుట్లైన్ మాదిరి చదువుకుంటూ వెళ్తే, సాధారణ అభ్యర్థి మాదిరి చదువుకుంటూ వెళ్తే ఎప్పటికి కూడా కాంపిటేటివ్ ఫీల్డ్లో సక్సెస్ సాధించలేవు. ఇప్పుడు నేను ఒక వీడియోలో పెట్టాను, nowadays question paper pattern అని. ఆ వీడియో చూడండి, nowadays question paper pattern అని. ఇంతకు ముందుకు టెన్ ఇయర్స్ బిఫోర్కి ఇప్పుడు క్వశ్చన్ పేపర్ ప్యాటర్న్ ఎలా ఉందని, ప్రశ్నల యొక్క డెప్త్, క్వశ్చన్ యొక్క డెప్త్ అనేది పెరుగుతుంది. ఎగ్జామినరు డెప్త్గా అడుగుతున్నాడు క్వశ్చన్స్ని, దాని యొక్క పరిధి పెరిగింది. ఆ వీడియోని ఖచ్చితంగా చూడండి, చాలా యూజ్ఫుల్గా ఉంటుంది. మరి ఎగ్జామినర్ పాయింట్ ఆఫ్ వ్యూలో చదివే అభ్యర్థి, నేను ఒక చెప్తాను, ఎగ్జామినర్ పాయింట్ ఆఫ్ వ్యూలో త్రీ సెవెంటీ ఆర్టికల్కి సంబంధించి క్రింది వ్యాఖ్యలను పరిశీలించుము, లేదా త్రీ సెవెంటీ ఆర్టికల్కి సంబంధించి క్రింది వాణిలో సరైన వ్యాఖ్య ఏమిటి అని అంటాడు. వన్ లైన్ క్వశ్చన్స్ అడిగే కాలాలు పోయినాయి. అన్నీ కూడా సరైన వ్యాఖ్యలు, సరికాని వ్యాఖ్యలు, జతపరచుము. ఎయిటీ పర్సెంట్ ఆఫ్ ఇటువంటి క్వశ్చన్సే వస్తున్నాయి. అవి ఒక వీడియోలో చెప్పాను, దాన్ని చూడండి నీట్గా, దాన్ని క్లియర్గా ఉంటుంది. సో అని ఇచ్చి మన కింద ఏమని ఇస్తారంటే కన్నా త్రీ సెవెంటీ ఏ త్రీ సెవెంటీని గోపాలస్వామి అయ్యంగార్ రూపొందించారు. Three seventy article clause three ప్రకారము రాష్ట్రపతి ఉత్తర్వుల ద్వారా త్రీ సెవెంటీ ఆర్టికల్ని రద్దు చేయవచ్చు, ఉపసంహరించుకోవచ్చు, ముగిసినట్లు చెప్పవచ్చు అని తన ఉత్తర్వులను జారీ చేయవచ్చు. బి అయితే త్రీ సెవెంటీ ఆర్టికల్కు సంబంధించి త్రీ సెవెంటీ ఆర్టికల్కు సంబంధించి రాష్ట్రపతి ఏదైనా నిర్ణయం తీసుకునే ముందు జమ్మూ కాశ్మీర్ రాష్ట్ర రాజ్యాంగ సభ ముందస్తు అనుమతి తీసుకోవాలి. డి త్రీ సెవెంటీ ఆర్టికల్ ఉపసంహరణకు సంబంధించి కాన్స్టిట్యూషనల్ ఆర్డర్ టూ సెవెంటీ టూలో సీజ్ అనే పదాన్ని ఉపయోగించారు. ఏ బి సి డి క్రింది వాక్యాలు ఏది సరైనది లేదా క్రింది వాక్యాలను పరిశీలించము. త్రీ సెవెంటీ ఆర్టికల్స్ని గోపాలస్వామి అయ్యంగార్ రూపొందించారు. త్రీ సెవెంటీ క్లాస్ త్రీ ప్రకారము రాష్ట్రపతి ఎప్పుడైనా త్రీ సెవెంటీ ఆర్టికల్ను నిలిపివేస్తున్నట్లు, ఉపసంహరిస్తున్నట్లు, ముగిసినట్లు ఉత్తర్వులు జారీ చేయవచ్చు. త్రీ సెవెంటీ ఆర్టికల్కి సంబంధించి సి త్రీ సెవెంటీ ఆర్టికల్కి సంబంధించి రాష్ట్రపతి ఏదైనా నిర్ణయం తీసుకునే ముందు జమ్మూ కాశ్మీర్ రాష్ట్ర రాజ్యాంగ సభ ముందస్తు అనుమతి తీసుకోవాలి. డి త్రీ సెవెంటీ ఆర్టికల్ ఉపసంహరణకు సంబంధించి కాన్స్టిట్యూషనల్ ఆర్డర్ టూ సెవెంటీ టూలో సీజ్ అనే పదాన్ని ఉపయోగించారు అని కింద ఆప్షన్ ఇస్తారు. ఏబి మాత్రమే సరైనవి, ఏసిడిలు సరైనవి, బిసిడిలు సరైనవి, పైవన్నీ సరైనవి అంటారు. సో ఎగ్జామినర్ పాయింట్ ఆఫ్ వ్యూలో చదివినటువంటి అభ్యర్థి ఖచ్చితంగా దీనికి ఆన్సర్ చేయగలడు. సరైనటువంటి ఆన్సర్ పైవన్నీ సరైనవి. అందుకే ఏ సబ్జెక్ట్ అయినా మనం చదివేటప్పుడు first soul of the subject, soul దాని ఆత్మ, సోల్ ఆఫ్ the సబ్జెక్ట్ని మనము పట్టుకున్నట్లయితే కనుక ఖచ్చితంగా మనకు సబ్జెక్ట్ అనేది చాలా క్లియర్గా అర్థమవుతుంది. బట్టి కొట్టుకుంటూ పోతే అర్థం కాదు. ఆ సోల్ ఆఫ్ సబ్జెక్ట్ని మనము క్యాచ్ చేశామంటే కనుక ఖచ్చితంగా మనకు చాలా క్లియర్గా చాలా సింపుల్గా ఏ సబ్జెక్ట్ అయినా అర్థమవుతుంది. సో సాధారణ అభ్యర్థి కొంతవరకు మాత్రం చదివేసి త్రీ సెవెంటీ ఆర్టికల్స్ గురించి నాకు అంతా తెలుసు అనుకుంటాడు. కానీ ఎగ్జామ్ ఎగ్జామినర్ పాయింట్ ఆఫ్ వ్యూలో చదివిన అభ్యర్థి ఇన్డెప్త్గా ఇన్డెప్త్గా సోల్ ఆఫ్ సబ్జెక్ట్ని క్యాచ్ చేయడం వల్ల ఎగ్జామినర్ ఏ విధంగా ప్రశ్న అడిగినా కానీ దానికి ఆన్సర్ చేయగలడు. సో మరి పాలిటీని నాలుగు భాగాలుగా విభజించుకోవాలి: తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం. సో అందులో మొట్టమొదటి section, section one, section two, section three, section four, నాలుగు సెక్షన్లు. మొదటి సెక్షన్లో చారిత్రాత్మక పరిణామక్రమం పరిచయం, చారిత్రాత్మక పరిణామక్రమం అండ్ పరిచయం, ఇది సెక్షన్ వన్. ఈ సెక్షన్ వన్లో పాలిటీకి సంబంధించి మనం ఏం చదువుతాము అంటే మనకు కాన్స్టిట్యూషన్, రాజ్యాంగం గురించి ఎప్పుడు స్టార్ట్ అయిందంటే బ్రిటిష్ వాళ్ళు మన ఇండియాకు వచ్చి బ్రిటిష్ వాళ్ళ పరిపాలన మొదలైనప్పటి నుంచి రాజ్యాంగానికి సంబంధించిన అంశం మొదలైందని చెప్పవచ్చు. సో సెక్షన్ వన్లో ఫస్ట్ ఏం చదువుతామంటే బ్రిటిష్ కాలము నాటి చట్టాలు, సంస్కరణల గురించి. రెండవది స్వాతంత్రం వచ్చిన తరువాత రాజ్యాంగ పరిషత్తు, రాజ్యాంగ సభ, రాజ్యాంగ పరిషత్తు ఏర్పడ్డము. సో రాజ్యాంగ రచన గురించి, రాజ్యాంగ పరిషత్, రాజ్యాంగ నిర్మాణమును గురించి చదువుతాం. ఇక మూడవది మన రాజ్యాంగం యొక్క మన రాజ్యాంగం యొక్క విశిష్ట లక్షణాలు, రాజ్యాంగ ప్రవేశిక, రాజ్యాంగ మౌలిక స్వరూపము. సో సెక్షన్ వన్లో ఈ మూడు టాపిక్లు చదవండి. ఫస్ట్ ఫస్ట్ సెక్షన్ వన్ ఈ మూడు టాపిక్లు చదవండి. ఫస్ట్ చదివేయండి ఈ మూడు టాపిక్లు అంతే.
మొదటి సెక్షన్ చరిత్ర పరిణామక్రమం, చారిత్రాత్మక పరిణామక్రమం పరిచయం, బ్రిటిష్ కాలం నాటి చట్టాలు సంస్కరణలు, రాజ్యాంగ పరిషత్ నిర్మాణము, రాజ్యాంగ రచన, రాజ్యాంగం యొక్క విశిష్ట లక్షణాలు, రాజ్యాంగ ప్రవేశిక, రాజ్యాంగం యొక్క మౌలిక స్వరూపం. సెక్షన్ వన్ అయిపోయింది. Section two and section three, section two and section three. Section one అయిపోయింది, పక్కన పెట్టేసి. Section two and section three. మనకు కాన్స్టిట్యూషన్లో, మన రాజ్యాంగంలో మొత్తం ఇరవై రెండు భాగాలు, పన్నెండు షెడ్యూళ్ళు ఉంటాయి. ఇరవై రెండు భాగాలు, పన్నెండు షెడ్యూళ్ళు ఉంటాయి. మరి ఇరవై రెండు భాగాలని మొదటి భాగం, రెండో భాగం, మూడో భాగం అంటే article one, article two, three, four, five, six, seven, eight, nine, ten, fifty, hundred, one twenty, one fifty, one eighty, two hundred అట్లా బట్టి కొట్టుకుంటూ చదివిపోయినాం అనుకో, నీ మైండ్లో ఏది ఉండదు. అదే పిచ్చెక్కించే పాలిటీ. పిచ్చెక్కించే పాలిటీ అంటే ఇది. అలా చదవకూడదు, అలా చదవకూడదు. ఈ ఇరవై రెండు భాగాలలో మనము రెండుగా డివైడ్ చేసుకోవాలి. కొన్ని సెక్షన్ టూలో పెట్టుకోవాలి. సెక్షన్ వన్ ఏంటి? చరిత్ర పరిణామక్రమం పరిచయం. సెక్షన్ టూలో కొన్ని భాగాలను పెట్టుకోవాలి, సెక్షన్ త్రీలో కొన్ని భాగాలను పెట్టుకోవాలి. మొత్తం ఇరవై రెండు భాగాలు. సెక్షన్ టూలో ఏ భాగాలను పెట్టుకోవాలంటే కన్నా సింగిల్ పాయింట్ ఆఫ్ వ్యూ భాగాలు, సింగిల్ పాయింట్ ఆఫ్ వ్యూ భాగాలు అంటే ఇది మనము క్రియేట్ చేసుకొని పెట్టుకునేది. ఎందుకంటే ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో చదివితే కన్నా మనకి ఈజీగా అర్థమవుతుంది అని. అంటే ఇది సింగిల్ పాయింట్ అంటే దీనిలో సింగిల్ పాయింటే ఉంటుంది అంటే అట్లాని కాదు, సింగిల్ పాయింట్ ఆఫ్ వ్యూ భాగాలు అని రాసుకో. సెక్షన్ టూలో సింగిల్ పాయింట్ ఆఫ్ వ్యూ భాగాలు అని. అందులో ఏ భాగాలు వస్తాయి అని అన్నప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఏ ఏ భాగాలు వస్తాయంటే మొత్తం ఇరవై రెండు కదా, ఇందులో ఏ ఏ భాగాలు వస్తాయి ఈ సెక్షన్లో, సెక్షన్ టూలో ఏ ఏ భాగాలు వస్తాయంటే మొదటి భాగం భారత యూనియన్ దాని భూభాగాలు, భారత యూనియన్ దాని భూభాగాలు. నెక్స్ట్ రెండవ భాగం పౌరసత్వము, రెండవ భాగం పౌరసత్వము. నెక్స్ట్ పదిహేడవ భాగం, నేను కొన్ని ఎగ్ కొన్ని ఎగ్జాంపుల్ చెప్తున్నా, మీరు అట్లా డివైడ్ చేసుకోవాలి. పదిహేడవ భాగం అధికార భాషలు. నేను ఈ ఎగ్జాంపుల్ చెప్పేదాన్ని మీకు దాదాపుగా పదమూడు నుంచి పదహైదు భాగాలు కవర్ అవుతాయి, పదమూడు నుంచి పదహైదు భాగాలు కవర్ అవుతాయి. సో మొదటి భాగం భారత యూనియన్ దాని భూభాగము, రెండవ భాగం పౌరసత్వము, పదిహేడవ భాగము అధికార భాషలు, పద్దెనిమిదవ భాగము అత్యవసర అధికారాలు, చివరి ఇరవై రెండవ భాగము సంగ్రహనామము ప్రారంభము, హిందీలో ప్రాధికృత పాఠము. ఇటువంటి భాగాలు ఇక్కడ చూడు, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు, ఇప్పుడు ఐదు భాగాలు కవర్ అయినాయి. ఇరవై రెండు భాగాలు ఐదు భాగాలు కవర్ అయినాయి. సో ఇవి సింగిల్ పాయింట్ ఆఫ్ వ్యూ భాగాలు అంటారు. వీటిని సింగిల్ పాయింట్ ఆఫ్ వ్యూ భాగాలు అని అంటారు. ఎందుకు సింగిల్ పాయింట్ ఆఫ్ వ్యూ భాగాలు అంటే సెక్షన్ త్రీ చెప్పిన తర్వాత మీకు అర్థమవుతుంది.
సో భారత్ యూనియన్ దాని భూభాగము, పౌరసత్వము, అత్యవసర అధికారాలు, అధికార భాషలు, సంగ్రహణ ప్రారంభం, హిందీలో ప్రాకృత పాఠము. సో ఇటువంటి భాగాలను సెక్షన్ టూలో పెట్టుకోవాలి. సో ఆ భాగం కింద వచ్చేటటువంటి ఆ భాగం కింద వచ్చేటటువంటి ఆర్టికల్స్ ఏంటివి, ఆ భాగానికి సంబంధించి ఏమైనా రాజ్యాంగ సవరణలు జరిగినాయా, ఆ ఆర్టికల్ ఏమైనా రాజ్యాంగ సవరణలు జరిగినాయా ఇంతకుముందు, దానికి సంబంధించి ఏమన్నా కోర్టు యొక్క కేసులు, దాని యొక్క దాని యొక్క ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి. సో సెక్షన్ వన్లో ఏం చదివావు? చారిత్రాత్మక పరిణామ క్రమము, పరిచయము. సెక్షన్ టూలో ఏం చదువుతున్నావు? Single point of view article, single point of view భాగాలు, సింగిల్ పాయింట్ ఆఫ్ వ్యూ భాగాలు కొన్ని ఎగ్జాంపుల్ చెప్పాను. సో దాంట్లో ఉన్నటువంటి ఆర్టికల్స్. సెకండ్ వన్, దాంట్లో దానికి సంబంధించి ఏమైనా రాజ్యాంగ సవరణలు జరిగాయా ఆర్టికల్ సంబంధించి, ఏమైనా కోర్టు కేసులు ఉన్నాయా, వాటి యొక్క ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి. ఇక సెక్షన్ త్రీలో సెక్షన్ త్రీలో కంబైన్డ్ పాయింట్ ఆఫ్ వ్యూ భాగాలు అంటారు. కంబైన్డ్ పాయింట్ ఆఫ్ వ్యూ భాగాలు. ఎందుకు ఇక్కడ కంబైన్డ్ పాయింట్ ఆఫ్ వ్యూ భాగాలు అంటున్నాను అంటే కనుక, సో ఇప్పుడు మీకు సెక్షన్ టూ అర్థమవుతుంది చూడండి. కంబైన్డ్ పాయింట్ ఆఫ్ వ్యూ భాగాలు అంటే కనుక ఇక్కడికి ఫర్ ఎగ్జాంపుల్ కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం. కేంద్ర ప్రభుత్వం ఐదవ భాగం తెలియజేస్తుంది, రాష్ట్ర ప్రభుత్వం ఆరో భాగం తెలియజేస్తుంది. ఇదైతే మీకు సింపుల్గా అర్థమవుతుంది. ఐదవ భాగం కేంద్ర ప్రభుత్వం గురించి, మొత్తం ఇరవై రెండు భాగాలు కదా, ఇరవై రెండు భాగాల్లో ఐదవ భాగం కేంద్ర ప్రభుత్వం గురించి, ఆరవ భాగం రాష్ట్ర ప్రభుత్వం గురించి తెలియజేస్తుంది. సో కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాన్ని అందుకే కంబైన్డ్ పాయింట్ ఆఫ్ వ్యూ భాగాలు అంటున్నా. కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నప్పుడు ఇక్కడ రాష్ట్రపతి గురించి అవుతాం, ఇక్కడ గవర్నర్ గురించి అవుతాం. నీకు ఆర్టికల్స్ మారుతాయి. దాదాపుగా మ్యాక్సిమం మ్యాక్సిమం వారి యొక్క విధులు అధికారాలన్నీ కూడా సేమ్ టు సేమ్ ఉంటాయి కేంద్రంలో రాష్ట్రంలో. సో అందుకే రాష్ట్రపతి, గవర్నర్, ఐదవ భాగంలో కేంద్ర ప్రభుత్వం, ఆరో భాగంలో రాష్ట్ర ప్రభుత్వం ఉంది. సో ఈ రెండు భాగాలు కంబైన్డ్ పాయింట్ ఆఫ్ వ్యూ భాగాలు అన్నాం. సో కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ఒకేసారి చదవాలి. ఇక్కడ రాష్ట్రపతి గురించి, ఇక్కడ గవర్నర్ గురించి, ఇక్కడ ప్రధానమంత్రి గురించి, ఇక్కడ ముఖ్యమంత్రి గురించి, ఇక్కడ కేంద్ర మంత్రిమండలి గురించి, ఇక్కడ రాష్ట్ర మంత్రిమండలి గురించి, ఇక్కడ సుప్రీంకోర్టు గురించి, ఇక్కడ హైకోర్టు గురించి. సో ఐదు ఆరు భాగాలు అనేటువంటి ఈ విధంగా చదవాలి కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం. తర్వాత ఉన్నాయి దీనికి కూడా అటాచ్డ్గా మనము ఈ యొక్క కేంద్రపాలిత ప్రాంతాలు, పంచాయతీలను కూడా, ఈ కేంద్రపాలిత ప్రాంతాలు ఎనిమిదవ భాగము, ఈ పంచాయతీలు, నగరపాలక సంస్థలు వీటికి సంబంధించినటువంటి తొమ్మిదవ భాగాన్ని కూడా అటాచ్మెంట్ చెప్తే నాలుగు భాగాలు అయిపోతాయి ఇక్కడ. ఓకేనా? ఇంకొకటి మనకు పదకొండవ భాగము కేంద్ర రాష్ట్రాలకు సంబంధించిన శాసన పరిపాలనాపరమైన సంబంధాలను గురించి తెలియజేస్తుంది. పదకొండవ భాగము కేంద్ర రాష్ట్ర మరియు పరిపాలనాపరమైన సంబంధాల గురించి తెలియజేస్తుంది. ఇది కూడా కంబైన్డ్ పాయింట్ ఆఫ్ వ్యూ భాగం. ఇది కేంద్రం యొక్క శాసనాధికారాలు, పరిపాలనా అధికారాలు ఏమిటి, రాష్ట్రం యొక్క శాసన పరిపాలనా అధికారాలు ఏమిటి, ఇవి కంబైన్డ్ పాయింట్ ఆఫ్ వ్యూ భాగాలు అని అంటాం. తర్వాత పన్నెండో భాగం తీసుకుంటే కేంద్ర రాష్ట్ర ఆర్థిక సంబంధాలను గురించి తెలియజేస్తుంది. ఇప్పుడు మీకు క్లారిటీ వచ్చింది అనుకుంటున్నాను. మొట్టమొదట ఉపోద్ఘాతం, పరిచయం, చారిత్రాత్మక పరిణామక్రమం సెక్షన్ వన్, చారిత్రాత్మక పరిణామక్రమం పరిచయం. దానిలో బ్రిటిష్ కాలం నాటి సంస్కరణలు, చట్టాలు, రాజ్యాంగ పరిషత్తు, రాజ్యాంగ నిర్మాణము, తర్వాత రాజ్యాంగం యొక్క విశిష్ట లక్షణాలు, ప్రవేశిక, మౌలిక స్వరూపం, వీటి గురించి చదువుతాం. సెక్షన్ టూలో సింగిల్ పాయింట్ ఆఫ్ వ్యూ భాగాలను చదువుతాం. మనకు కానీ రాజ్యాంగంలో ఇరవై రెండు భాగాలు ఉంటే సెక్షన్ టూలో సింగిల్ పాయింట్ ఆఫ్ వ్యూ భాగాలను చదువుతాం. సెక్షన్ త్రీలో కంబైన్డ్ పాయింట్ ఆఫ్ వ్యూ భాగాలను చదువుతాం. ఇరవై రెండు భాగాలు అయిపోగొడతాం నువ్వు. ఇట్లా డివైడ్ చేసుకొని చదువు, ఇరవై రెండు భాగాలను అయిపోగొడతావు. ఇందులో సోల్ ఆఫ్ సబ్జెక్ట్ నువ్వు క్యాచ్ చేయగలిగితే ఆర్టికల్స్ ఈజీగా గుర్తుంటాయి. సోల్ ఆఫ్ సబ్జెక్ట్ నువ్వు క్యాచ్ చేయగలిగితే చదివేటప్పుడు, అంటే ఎగ్జామినర్ పాయింట్ ఆఫ్ వ్యూలో చదవగలిగితే ఆర్టికల్స్ ఈజీగా గుర్తుంటాయి, ఈజీగా గుర్తుంటాయి. అదేవిధంగా ప్రాథమిక హక్కులు, ఆదేశిక సూత్రాలు, ప్రాథమిక విధులు, ప్రాథమిక హక్కులు, ఆదేశిక సూత్రాలు, ప్రాథమిక విధులు కంబైన్డ్ పాయింట్ ఆఫ్ వ్యూ భాగాల్లో చదవాలి. కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వానికి శాసన పరిపాలన పరమైన సంబంధాలు, కేంద్రానికి రాష్ట్రానికి ఉన్నటువంటి ఆర్థికపరమైన సంబంధాలు, ఇవి కంబైన్డ్. సో ఇరవై రెండు భాగాలు, ఆ భాగాల్లోని ఆర్టికల్స్ నీ మైండ్లో ఫిక్స్ అయిపోతాయి ఖచ్చితంగా. ఇట్లా డివైడ్ చేసుకొని చదువుతాయి. ఊరికే ఒకటో మొదటి భాగం నుంచి మొదటి భాగం నుంచి కంటిన్యూగా ఒక ఒకటి అయిపోయింది, రెండోది అయిపోయింది, మూడోది అయిపోయింది, అటా చదువుకుంటూ వచ్చినావు అనుకో నాలుగు వందల ఆర్టికల్స్. ఆ నాలుగు వందల ఆర్టికల్స్ తర్వాత మళ్ళా క్లాసెస్, సబ్ క్లాసెస్ పిచ్చెక్కిపోతుంది, ఖచ్చితంగా పిచ్చెక్కి. ఈ విధంగా భాగాలను డివైడ్ చేసుకొని చదవాలి. So section one, section two, section three అయిపోయింది. సెక్షన్ ఫోర్ గవర్నెన్స్, పాలనకు సంబంధించి. అందుకే మనకు సబ్జెక్ట్లో పాలిటీ అండ్ గవర్నెన్స్ అని ఉంటుంది, పాలనకు సంబంధించి. అంటే సింపుల్గా కొన్ని చెప్పాలంటే కొన్ని మన కొన్ని రాజ్యాంగ సవరణలు జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే పాలిటీ అనేటటువంటిది డే బై డే చేంజ్ అయ్యేటటువంటి సబ్జెక్ట్. డే బై డే అంటే ప్రతిరోజు చేంజ్ అవుతుంది కాదు, ఇయర్ వైజ్గా సంవత్సరాలు వెళ్ళే కొలది కొంచెం చేంజెస్ అనేవి రావడం జరుగుతుంది పాలిటీలో. సో రాజ్యాంగ సవరణలు ఏమైనా జరిగినాయా, తర్వాత ఈ యొక్క గవర్నమెంట్ కొత్తగా ఏమైనా చట్టాలను తీసుకొని వచ్చింది, త్రీ సెవెంటీ ఆర్టికల్స్ రద్దు, చట్టమే కదా, రాజ్యాంగాన్ని మార్చినట్లే కదా, రాజ్యాంగ సవరణ జరిగింది కదా, త్రీ సెవెంటీ ఆర్టికల్స్ రద్దు అయింది కదా, రాజ్యాంగ సవరణ చేసినారు, ఒక చట్టాన్ని తీసుకురావడం జరిగింది. దాని ద్వారా జమ్మూ కాశ్మీర్ పునర్వ్యవస్థీకరణ చట్టం అనేది రావడం జరిగింది. జమ్మూ కాశ్మీర్ పునర్వ్యవస్థీకరణ చట్టం అనేది రావడం జరిగింది. తర్వాత కోర్టుకు సంబంధించిన కొన్ని కేసులు అందరికి బాగా కూడా గుర్తుంటుంది, కేశవానంద భారతి కేసు, సింపుల్ గుడ్డి గుర్తు, పాలిటీ అంటే ఇది కేశవానంద భారతి కేసు. కేసుల గురించి, ఆ కేసుల యొక్క ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, ప్రజెంట్ చేంజెస్ ఏ విధంగా ఉంది, వీటి గురించి అన్నమాట సెక్షన్ ఫోర్లో. సెక్షన్ వన్ చారిత్రాత్మక పరిణామ క్రమం, section two single point of view భాగాలు, section three combined point of view భాగాలు, సెక్షన్ ఫోర్ గవర్నెన్స్కు సంబంధించి, తర్వాత ఈ యొక్క కోర్టు కేసులు ఫలితాలు, రాజ్యాంగ సవరణలు, తర్వాత ఈ యొక్క చట్టాలు, కొత్తగా గవర్నమెంట్ చేసిన చట్టాలు, ఈ షెడ్యూళ్ళు. సో ఈ విధంగా తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం, section one, section two, section three, section four అయిపోయి కొట్టేస్తే ఫస్ట్ నువ్వు ఒకసారి కంప్లీట్ చేసినావంటే కనుక. Friends, some disturbance, sorry. So మీకు మొత్తానికి కాన్సెప్ట్ అయితే అర్థమైంది అనుకుంటున్నా. సో మీరు ఆ ప్యాటర్న్లో గిన పాలిటీని చదవగలిగితే ఖచ్చితంగా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ పాలిటీకి సంబంధించినటువంటి బిట్లను మీరు కాంపిటేటివ్ ఎగ్జామ్లో కంప్లీట్ చేయగలరు. నేను మళ్ళీ చెప్తున్నా, ఈ వీడియో కొత్త అభ్యర్థులు, కొత్త కాంపిటేటివ్ ఫీల్డ్కి వచ్చినటువంటి వాళ్ళు, ఇంతకుముందు గైడ్లైన్స్ లేక ఫెయిల్యూర్ అయిన అభ్యర్థులు, మీరు ఈ ప్యాటర్న్లో చదవండి, నేను చెప్పిన ప్యాటర్న్లో చదవండి, మీకు పాలిటీ హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ అర్థమవుతుంది. మీరు ఖచ్చితంగా పాలిటీకి సంబంధించిన బిట్లను హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ చేయగలరు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. All the best friends.